యూరియా కానీ డిఏపి దొరుకుతుందంటే ఎక్కడ చూసినా కూడా బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంది. యూరియా లేదని మేము చెప్పడం లేదు, డిఏపి దొరకడం లేదని చెప్పలేదు. కానీ ఎంఆర్పి ధర రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలకు అమ్మాల్సిన యూరియా బస్తా ధర ఈ పొద్దు మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలకు బ్లాక్ మార్కెట్లో మాత్రమే రైతులకు దొరుకుతూ ఉంది. అలాగే డిఏపి కూడా అంతే, పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలకు దొరకాల్సిన బస్తా పదహైదు వందల యాభై పదహారు వందల రూపాయలకు కూడా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఎరువుల అంగడి దగ్గర పోతే రైతాంగానికి మాత్రం మీరు మేము మేము చెప్పినటివి మీ పాస్పేటు ఇవన్నీ కూడా మీరు ఇస్తే ఎరువులు మాత్రం కొంటేనే అవి ఇస్తామని చెప్పి కండిషన్లు పెట్టి పనికిరానివి కంపెనీలు కూడా ఎక్కువ ధరలు కూడా కొనేటట్లు కూడా కండిషన్లు కూడా పెడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ అధికారుల దృష్టికి తీసుకొని పోయాం, కానీ వారు చూసి చూడనట్లుగా ఈరోజు ఈ జిల్లాలో నెలకొన్నారు కాబట్టి ఈ పరిస్థితి కూడా.